Tulasi news కు స్వాగతం. కంచర్ల రామయ్య గారి దశదినకర్మ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్. కందుకూరు పట్టణానికి చెందిన ప్రముఖ విద్యావేత్త, ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీ అధినేత మరియు తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ తండ్రి గారైన శ్రీ కంచర్ల రామయ్య గారి దశదిన కర్మ కార్యక్రమం శనివారం ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీ ప్రాంగణంలో జరిగింది. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రామయ్య గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు రవీంద్ర, టెలికాం బోర్డు మెంబర్ గుర్రం మాల్యాద్రి, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.